సిపిఎం పార్టీ 27వ రాష్ట్ర మహాసభల సందర్భంగా సింహపురి సాంస్కృతిక ఉత్సవాలను ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో ఈ నెల 27, 28, 29 తేదీలలో నెల్లూరులో నిర్వహిస్తున్నామని మండల అధ్యక్షులు మునుస్వామి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన బుచ్చి పట్టణంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తమ్మారెడ్డి భరద్వాజ్ సినీ దర్శకులు పాల్గొంటారని తెలిపారు. 27వ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ కళారూపాలని, ప్రజా కళల్ని ఆదరించాలని కోరారు. యువతను సక్రమ మార్గంలో పెట్టేదానికి ఈ ప్రదర్శనలు ప్రోత్సహిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు షేక్ జానీ బాషా, రఘురామయ్య, చెల్లా కొలుసు మల్లికార్జునరావు పాల్గొన్నారు.
వి మునుస్వామి. నేను మండల ప్రజానాట్య మండలి అధ్యక్షుడిని. సిపిఎం 27 రాష్ట్ర మహాసభల సందర్భంగా సింహపురి సాంస్కృతిక ఉత్సవాల పేరుతో ప్రజానాట్య మండలి ముత్తుకూరు గేట్ సెంటర్ నందు జరుపుతుంది. 3 రోజులు, 27, 28, 29. దానికి ప్రారంభం చేసేదానిగా నిర్మాత దర్శకులు తమ్మారెడ్డి భరద్వాజ గారు ఓపెనింగ్ చేస్తారు ఈరోజు 4 గంటలకి. ఈ సాంస్కృతిక కార్యక్రమాల్ని అందరూ ఆదరించి ఖచ్చితంగా ప్రజాకళలను ప్రోత్సహించి రాష్ట్ర మహాసభల్ని జయప్రదం చేయవలసిందిగా మేము ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నాం. అందరూ కూడా అన్ని విభాగాల నుంచి పేద మధ్యతరగతి ప్రజలు కూడా మా రాష్ట్ర మహాసభల్ని, సాంస్కృతిక కార్యక్రమాల్ని చూసి దాంట్లో మంచిని తీసుకొని ఇప్పుడుండే చెడు మార్గం నడిచే యువతకు ఆదర్శంగా ఈరోజు మేము ప్రజానాట్య మండలి ఛాలెంజ్గా ప్రతి ఒక్క కార్యక్రమం మేము చేసే కార్యక్రమాన్ని ప్రజలకి ఉపయోగపడేదానికే మా కళారూపాలు ఉంటాయి. ఖచ్చితంగా దాన్ని తిలకించి ఈ మహాసభల్ని, ఈ సాంస్కృతిక కార్యక్రమాల్ని విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.